హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ చూపిస్తాను. ఉదయం లేచిన దగ్గర నుంచి దివిజాని స్కూల్కి పంపించి ఎయిట్ థర్టీ నైన్ వరకు నా పనులు ఏంటి, ఎలా ఉంటాయి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూసి మీరందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. అండ్ మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు చూస్తున్నారు కదా కిచెన్ ఎంత నీట్గా ఉందో. ఉదయాన్నే లేవంగానే కిచెన్ ఇంత ఖాళీగా కనిపిస్తే మనకి సగం పని అయిపోయినట్టేనండి. ఎందుకంటే మ్యాక్సిమం పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా కిచెన్ క్లీనింగ్ కనుక మనం నైటే పెట్టేసుకున్నాము అంటే. చూడండి, టైం ఆల్మోస్ట్ సిక్స్ అవుతూ ఉంది ఉదయాన్నే. సో సిక్స్ ఓ క్లాక్కి నా డే స్టార్ట్ అయితే ఎయిట్ థర్టీ నైన్ వరకు చాలా హెక్టిక్గా ఉంటుంది. సో సమ్టైమ్స్ కిట్టు కూడా మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ కల్లా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆ రోజుల్లో అయితే ఇంకా చాలా హెక్టిక్గా ఉంటుంది. సో నా డే రొటీన్ రోజు ఇలాగే ఉంటుంది అని చెప్పట్లేదు. Most of the time ninety ninety five percent ఇలాగే ఉంటుందన్నమాట. ఉదయాన్నే లేవగానే ఇల్లు క్లీన్ పెట్టేసుకొని పూజ అంతా అయిపోయిన తర్వాత వంట స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ లేచిన వెంటనే దోశ పిండి కానీ ఇట్లా ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసి పెట్టేవేమన్నా ఉంటే అవన్నీ బయట పెట్టేస్తాను. తర్వాత దివిజాకి స్నాక్స్ పెట్టడానికి యాపిల్ అవన్నీ నేను క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. మార్నింగ్ రొటీన్ అంటే ఆల్మోస్ట్ అన్ని ఇళ్లల్లో ఇలాగే జరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి పంపించాలి, వాళ్ళకి లంచ్ ప్యాక్ చేయాలి, స్నాక్స్ పెట్టాలి, ఇలా అంతా హడావిడిగా నడుస్తూ ఉంది. మనం కనుక ముందు రోజే అన్నీ ప్లాన్డ్గా పెట్టుకొని రేపు మార్నింగ్ ఏం చేయాలి, స్నాక్స్ ఏం పెట్టాలి అని ఒక ఐడియాతో కనుక ఉన్నాము అంటే మార్నింగ్ పనులన్నీ చెక్క చెక్క అయిపోతాయి అన్నమాట. ఎక్కువగా ఆలోచించనక్కర్లేదు. ఎందుకంటే అందరి విషయంలో ఏమో కానీ నాకైతే ఎంత వంట అయినా ఎంతమందికైనా వండటం ఈజీ, కానీ అసలు వంట ఏం చేయాలి అన్న ఆలోచన వస్తేనే చాలా కష్టం అన్నమాట. సో నేను ఇక్కడ దోశలోకి రెగ్యులర్గా రోజు చేసే దోశ చట్నీ, కొబ్బరి చట్నీ లాగా కాకుండా బచ్చలాకు తీసుకొచ్చాను. దాంతో ఈరోజు చట్నీ చేస్తున్నాను దోశలోకి. ఇలా లేతగా ఉన్న ఆకంతా తీసి పక్కన పెట్టుకొని కాడలన్నీ పడేయాలి ఇంకా. సో ఇది రెగ్యులర్గా మనము రోటి పచ్చడి చేస్తాం కదా పచ్చిమిరపకాయలు టమాటాతో, అలాగే చేసుకోవాలి. అయితే దీంట్లో నేను కొంచెం ఆకుకూర యాడ్ చేస్తున్నాను అనమాట. ఆకుకూర అంతా ఇలా మంచిగా కడిగి నీళ్ళన్నీ ఒడిచేలాగా ఇలా పక్కన పెట్టుకోవాలి కొంచెం సేపు. ఈలోపు టొమాటోలు, ఆనియన్స్ అవి మగ్గిస్తూ ఉండాలన్నమాట.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో రెగ్యులర్గా ఎగ్స్ కానీ పన్నీర్ కానీ ఏదన్నా స్ప్రౌట్స్, చోలే ఇలాంటివన్నీ బాయిల్ చేసి ఇస్తూ ఉంటాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. సో ఈరోజు స్వీట్ కార్న్ ఉడకపెట్టాను. At the same time rice కూడా పెట్టేశాను ఒక సైడ్, ఎందుకంటే సెవెన్ థర్టీ ఎయిట్ లోపు ఇన్ని పనులు జరగాలి అంటే కొంచెం క్విక్గానే ఉండాలి. ఈరోజు నేను లంచ్లోకి కొంచెం రోటీను ఇంకా కర్డ్ రైస్ పెడుతున్నాను. రోటీలోకి నేనైతే మష్రూమ్ కడాయి మష్రూమ్ చేశానండి. ఆ వీడియో మీకు చూపించలేదు. ఇంతకుముందు నా దగ్గర టూ బర్నర్ స్టవ్ ఉండేదండి. అది కొంచెం రిపేర్ వచ్చిందని చెప్పి రిపేర్ చేస్తే వాళ్ళు సరిగ్గా చేయలేదు. ప్రీవియస్ వీడియోస్లో మీరు ఆ స్టవ్ని చూసే ఉంటారు. కొత్తగా కొనాల్సి వచ్చింది. ఇలా ఫోర్ స్టవ్ బర్నర్ తెచ్చుకున్న తర్వాత వంట చాలా ఈజీ అయిపోయింది. ఇంతకుముందు అయితే అర్లీగా లేసి వన్ అవర్ ముందే స్టార్ట్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు వంట అంతా కూడా వన్ అవర్లో అయిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆకు మగ్గిస్తున్నాను. నేను ప్రతి దాంట్లోకి నువ్వులు వాడతానండి. నువ్వులు మంచి కాల్షియం థింగ్ అని చెప్పి చపాతీలోకి కానీ ఇలా పచ్చళ్ళలోకి, కూరల్లోకి, ప్రతి దాంట్లోకి నేను నువ్వులు వేస్తూ ఉంటానన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక సైడ్ కర్రీ అవుతూ ఉంది, నేను ఇంకొక సైడ్ చపాతీ స్టార్ట్ చేసేసాను. దీని తర్వాత నేను దివిజాని నిద్రలేపి రెడీ చేయాలి స్కూల్కి. దివిజాతో అంత ప్రాబ్లం ఏమి ఉండదండి, స్కూల్కి త్వరగా రెడీ అవుతుంది. తనకి స్కూల్కి వెళ్ళటం అంటే ఇష్టము, అంత ట్రబుల్ ఏం చేయదు రెడీ అవ్వడానికి. సో వంట ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయింది అని అన్న తర్వాతనే నేను దివిజాని లేపుతాను. ఈలోపు నా వంట అంతా ఫాస్ట్గా చేసేసుకుంటాను. దివిజాతో మినిమం ఒక ట్వంటీ మినిట్స్ స్పెండ్ చేస్తే సరిపోతుంది, మార్నింగ్ త్వరగా రెడీ అయిపోతుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కిచెన్ కౌంటర్ కనుక ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకున్నాము అంటే మనకి వంట చేసేటప్పుడు అంత చిరాగ్గాను లేదన్నా ఏదైనా వస్తువు అక్కడ ప్లేస్ చేసినప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. వంటంతా చేయటం ఒక సైడ్ అయితే దాన్ని ప్యాక్ చేయటం ఇంకొక పెద్ద పని అండి. ప్యాకింగ్కి కూడా మనకి ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ తీసుకుంటుంది. ఇక్కడ చూడండి, నేను బచ్చలాకుతో చేసిన పచ్చడిని మిక్సీ పట్టేశాను. దివిజ ఈ పచ్చడి చూడంగానే గోరింటాకు లాగా ఉంది అనింది. చూస్తే నాకు నిజంగానే అలాగే అనిపించింది. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. దోశలోకి, చపాతీలోకి, రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా ఇట్లా రోటి పచ్చళ్ళు తినే అలవాటు ఉంటే కనుక ఆకుకూరతో ఒకసారి ట్రై చేసి చూడండి. దివిజ స్కూల్కి రెడీ అయిపోయిందండి. సో ఆమె కోసం బ్రేక్ఫాస్ట్ పెడుతున్నాను. జనరల్గా దివిజానే మొత్తం రెడీ అవుతుంది, నా హెల్ప్ అక్కర్లేదు. కానీ ఈరోజు సాక్స్ నేనే వేశాను. అది ఇరిటేట్ చేస్తుంది, పట్టీలు గుచ్చుకుంటున్నాయి లోపల అని చెప్పి కంప్లైంట్.
పల్లీ చట్నీ కాకుండా ఈరోజు వేరేగా చేశాను, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు అని చెప్పి ఇచ్చాను. ఆవిడ వీడియో స్టార్ట్ చేయగానే రివ్యూవర్ లాగా ఫీల్ అయిపోయి ఎంత స్లోగా చేస్తుందో చూడండి. ఉదయాన్నే మనకుండే హడావిడికి పిల్లలు చేసే స్లోగా చేస్తూ ఉంటారు, అన్నీ నిదానంగా వాళ్ళే చేసుకోవాలి. అలాంటి టైంలో కొంచెం మనకి బీపీ రైజ్ అవుతుంది ఆటోమేటిక్గా. బట్ ఏమీ చేయలేము, గట్టిగా అరిచామంటే వాళ్ళు ఏడుస్తారు. ఆ ఏడుపుకి మనం సగం ఓదార్చడానికి ఇంకొంచెం టైం వేస్ట్ అవుతుంది. సో నేను దివిజాకే వదిలేస్తాను. తర్వాత కడాయి మష్రూమ్ చేశానని చెప్పాను కదా, అది లంచ్లోకి ప్యాక్ చేశాను. లంచ్ అంతా ఇలా ప్యాక్ చేసి కిట్టుకి దివిజాకి ఇలా ప్యాక్ చేసి పెడుతూ ఉన్నాను. కిట్టు మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా ఆఫీస్కి వెళ్ళాలి అంటే బ్రేక్ఫాస్ట్ చాలా ఎర్లీగా చేస్తారు. మళ్ళీ లంచ్ టైం వరకు ఆకలేస్తుంది అని చెప్పి నేను కొన్ని డ్రై ఫ్రూట్స్, రాగి జావ కూడా పెడతానన్నమాట. తను టెన్ థర్టీ అరౌండ్ ఆ టైంలో తాగుతారు. దివిజాకి రెగ్యులర్గా టెన్ థర్టీ స్నాక్ బ్రేక్కి యాపిలే ఇస్తాను. సో లంచ్ ప్యాకింగ్ అయితే ఇలా అయిపోయిందండి. కృష్ణకి ఏంటంటే ఆఫీస్కి మంత్లీ ఒక హాఫ్ డేస్ అంటే లెవెన్ ట్వెల్వ్ డేస్ వెళ్తే సరిపోతుంది, మిగతాదంతా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారు. సెవెన్ థర్టీ కల్లా తను ఆఫీస్కి వెళ్ళిపోతే దివిజాని ఎయిట్ ట్వంటీకి నేను డ్రాప్ చేసి రావాలి. కానీ ఈరోజు లక్కీగా కిట్టు ఎయిట్ థర్టీకి వెళ్తున్నారు ఆఫీస్కి. సో దివిజాని డ్రాప్ చేసి వెళ్తాను అని చెప్పారు. పిల్లలు స్కూల్కి వెళ్ళాక, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక మనం ఇంట్లో ఖాళీగా ఉంటాము, మనకి ఏ పని ఉండదు, ఇక డే అంతా రిలాక్స్డ్గా ఉండొచ్చు అని అనుకుంటారు చాలామంది. అనుకున్న వాళ్ళకి ఏం తెలుసండి, వెళ్ళిన దగ్గర నుంచి మనకెన్ని పనులు ఉంటాయో, ఇంటిని సర్దడం కానీ, రేపటి రోజు కోసం ప్రిపరేషన్స్ ముందుగానే ఎంత ప్లాన్డ్గా ఉండాలి అనేది వాళ్ళకి తెలియదు కదా. సో వంటంతా అయిపోయిన తర్వాత చూడండి కిచెన్ వంటకు ముందు ఎలా ఉందో చూడండి. సో ఎంత ప్రీ ప్లాన్డ్గా ఎంత ఆర్గనైజ్డ్గా ఉన్నా సరే అంత వంట చేసిన తర్వాత కిచెన్ ఖచ్చితంగా గందరగోళంగానే తయారవుతుంది. Morning six to nine time ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే త్రీ అవర్స్ ఇట్టే అయిపోయాయా అన్నట్లు ఉంటుందన్నమాట. ఇలా దివిజ వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఇల్లు, కిచెను, బెడ్రూమ్ ఇవన్నీ నీట్గా సర్ది పెట్టుకుంటున్నాను. జనరల్గా నేను పిల్లోస్ ఇవన్నీ ఏమీ నేను బెడ్ మీద ఉంచనండి, షెల్ఫ్లో పెట్టేస్తాను. ఇల్లు ఊడ్చటం, మాప్ పెట్టేయడం అంతా మార్నింగే జరిగిపోతుంది. కానీ బెడ్రూమ్లో వాళ్ళు అప్పటికే పడుకొని ఉంటారు కాబట్టి బెడ్రూమ్ ఒక్కటే అలా పెండింగ్లో ఉంటుంది. బెడ్ అంతా సర్దేసి తర్వాత ఇలా కిచెన్ చూశాను. పచ్చడి చేశాను కదా ఈరోజు, అది అంతా తీసి పెట్టేస్తున్నాను. మార్నింగ్ ఎంత హడావిడిగా మనం పనిచేస్తూ ఉంటాము, మన సెల్ఫ్ కేర్ అనేది మర్చిపోతాము. సో కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు ఆ వంటకు సంబంధించినవన్నీ గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ తోమడానికి కొంచెం టైం తీసుకుంటాను. బ్రేక్ఫాస్ట్ అదంతా అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తాను. బాల్కనీలో నుంచి ఇలా బయటకు చూడటం చాలా ఇష్టం.
వర్షం పడుతున్నా లేకపోతే ఈవినింగ్ టైమ్స్ అట్లా కొంతసేపు అలా నించొని వచ్చిపోయే వెహికల్స్ అన్నిటిని వాచ్ చేస్తూ ఉంటామన్నమాట. దివిజ కానీ భవేష్ కానీ ఉంటే వాళ్ళు నాకు మంచి కంపెనీ ఇచ్చేవాళ్ళు. తర్వాత నేను బ్రేక్ఫాస్ట్కి రెడీ పెట్టుకున్నాను. ఈరోజు ఓన్లీ ఫ్రూట్ డైట్ అండి. దివిజ ఒక హాఫ్ దోశ మిగిల్చి వెళ్ళింది, అది తిన్నాను. తర్వాత ఇలా కొన్ని ఫ్రూట్స్ తీసుకొని రాగి జావ తీసుకున్నాను అనమాట. ఇది ఈరోజు మన morningvlog. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.